నువ్వు ఉన్నదే లీజు జాగలో ఉన్నావు, నువ్వు ఉన్నదే లీజు జాగలో ఉన్నావు. బా జూబ్లీ హిల్స్లో భూమి కొనాలంటే ఎంత అవుతుంది? రూపాయి రెండు రూపాయలు పదివేలకు వస్తుందా? ఎవరో రాజకీయ నాయకుడు ఇక్కడ మీ ఇండస్ట్రీ డెవలప్ కావాలని చెప్పి మీకోసం ఒక సౌలత్ కల్పించారు. వాపును చూసి వాపును చూసి బలమని పొంగిపోదు. మీకు అంతా వాపే, అది ఎప్పుడు పోతుందో ఆ గాడుపు పోతుంది, పబ్లిక్ తీసి పడేస్తారు. ఆల్రెడీ సగం తీసేసిండ్రు, మిగిలింది కూడా పోతుంది. దయచేసి మా యొక్క మా కుటుంబాల నుంచి ప్రతినిధిగా నేను మాట్లాడుతున్నా, పోలీసు వారిని కించపరిచేలాగా కానీ, అవమానించేలాగా కానీ, లేకపోతే బెదిరించేలాగా కానీ ఎవరైనా ప్రవర్తన చేస్తే మాత్రం అది మీ బొంద మీరే తవ్వుకున్న.